ఈరోజు మనం ఒక పదాన్ని, ఒక భావనని లోతుగా పరిశీలిద్దాం. ఇది చాలామందికి తెలిసిన పదమే, కాని దాని అసలు అర్థం కొద్దిమందికే తెలుసు. ఆ పదమే యోగి. మరి ఆ యోగికి ప్రాణంలాంటి శ్వాస విజ్ఞానం అంటే ఏంటో కూడా చూద్దాం. సరే, అయితే మరి ఈ విషయంలోకి కాస్త లోతుగా వెళదామా? ముందుగా యోగి అనగానే మనందరి మనసులోకి ఒక చిత్రం వస్తుంది కదా. ఆ చిత్రాన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఆ చిత్రం అసలు వాస్తవానికి చాలా చాలా దూరంలో ఉంది. దీనికి కారణమేంటంటే శతాబ్దాల క్రితం భారతదేశానికి వచ్చిన పాశ్చాత్య ప్రయాణికులు వాళ్ళు ఇక్కడ్నుంచి పంపిన నివేదికల్లో ఒక రకమైన విచిత్రమైన వ్యక్తిని వర్ణించారు. సరిగ్గా మనం ఊహించుకునే ఆ రూపం. చిక్కిపోయి ఏవేవో భంగిమల్లో కూర్చుని ఎండిపోయిన చేతులతో ఇలాంటి చిత్రాన్నే వాళ్ళు ప్రపంచానికి పరిచయం చేశారు. దురదృష్టవశాత్తు అదే ఒక బలమైన అపోహగా శతాబ్దాలుగా నిలిచిపోయింది. తరచుగా మనం రోడ్లపైన, నగరాల్లోనూ చూస్తుంటాం కదా, ఫకీర్లు, భిక్షువులు, వీధుల్లో ప్రదర్శనలిచ్చేవాళ్లు. ఇలాంటి వాళ్లలో చాలామంది తమని తాము యోగులమని చెప్పుకున్నారు. కాని పాపం, దీనివల్ల అసలైన యోగ సంప్రదాయమంటే ఏంటో అన్న దానిపై ఒక పెద్ద అపార్థమేర్పడిపోయింది. నిజానికి ఈ అపార్థాన్ని తొలగించడానికి మనం చూస్తున్న ఈ మూలగ్రంథంలో ఒక అద్భుతమైన పోలిక ఇచ్చారు. అది ఎలా ఉందంటే, ఒక గొప్ప పేరుమోసిన సర్జన్ దగ్గరికి వెళ్ళి కాళ్లకు ఆనెలు గీసే వ్యక్తిని మీరు కూడా డాక్టరే కదా అని అడగడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, నిజమైన యోగికి అలా చెప్పుకునే వీధి ప్రదర్శకుడికి మధ్య తేడా కూడా అచ్చమలాగే ఉంటుంది. ఇది చిన్న తేడా కాదు, ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా అనమాట. అయితే ఆ మోస పద్ధతిలో కనిపించే వ్యక్తి యోగి కాకపోతే మరి నిజమైన యోగి అంటే ఎవరు? ఆ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అసలైన నిర్వచనం. ఇది ఖచ్చితంగా మన ఆలోచనా విధానాన్ని మార్చేస్తుంది. ఆహా, సమాధానం యోగి అనే పదం యొక్క మూలంలోనే ఉంది. ఈ పదం యోగ్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. యోగ్ అంటే కలపడం లేదా జోడించడం. ఇంగ్లీష్లో యోక్ అంటే కాడి అంటాం కదా, ఆ పదం కూడా దీన్నుంచే వచ్చింది. అంటే దీనికి విపరీతమైన శారీరక విన్యాసాలతో సంబంధమే లేదు. ఇది పూర్తిగా ఒక కలయిక, ఒక అనుసంధానం అనే భావనతో ముడిపడి ఉంది. ఈ పురాతన సంస్కృత భావనను మనకు సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక పని మీద పూర్తి ఏకాగ్రత పెట్టడానికి సిద్ధపడటం, లేదా ఒక ఎద్దును కాడికి కట్టినట్టుగా మనల్ని మనం ఒక పనికి, ఒక లక్ష్యానికి క్రమశిక్షణతో కట్టుకోవడం. యోగి అనే పదానికి అసలైన భావం ఇదే.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే, యోగా అంటే శరీరాన్ని కష్టపెట్టడం కాదు, దాన్ని నిర్లక్ష్యం చేయడం అంతకన్నా కాదు. అసలైన యోగి చేసే పనేంటంటే తన సంకల్పశక్తితో తన శరీరాన్ని, తన మనసిని తన అదుపులోకి తెచ్చుకోవడం. అదే అసలైన నియంత్రణ. ఈ స్వీయ నియంత్రణ సాధించడం అనేది అంత తేలికైన విషయం కాదు కదా. అది ఒక మహాయజ్ఞంలాంటిది. అందుకే శతాబ్దాలుగా ఈ ఒక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎన్నో విభిన్నమైన మార్గాలు పుట్టుకొచ్చాయి. వాటినే మనం యోగాలోని వివిధ శాఖలుగా చెప్పుకుంటాం. ఇది మనకు ఏం చెప్తోందంటే, యోగా అనేది కేవలం గుడ్డి నమ్మకం కాదు, అదొక పద్ధతైన విజ్ఞానం. అది దశలవారీగా నిర్మించబడింది. మొదటి మెట్టు శరీరంపై నియంత్రణ సాధించడం. ఇది భౌతిక పునాది. ఆ తర్వాత మెట్టు మనసుపై నియంత్రణ. ఇక ఆ తర్వాతే అభివృద్ధిలోనే అత్యున్నత దశ అయిన ఆధ్యాత్మిక ఉన్నతికి చేరుకోవడం. యోగాలో ఇలాంటి ఉన్నతమైన, సంక్లిష్టమైన మార్గాలు చాలానే ఉన్నాయి. కాని మనమిక్కడ చర్చిస్తున్న విషయమేంటంటే, అందరూ సులభంగా మొదలుపెట్టగల ఒక ప్రాథమికమైన, కాని అత్యంత శక్తివంతమైన సాధన. అదే శ్వాస విజ్ఞానం. ఒకప్పుడు ఈ జ్ఞానాన్ని చాలా రహస్యంగా ఉంచేవారు. కేవలం అర్హులైన కొద్దిమంది శిష్యులకు మాత్రమే దాన్ని అందించేవారు. కాని ఇప్పుడు కాలం మారింది. ఆ ప్రాచీన జ్ఞానం ఇప్పుడు ఎల్లలు దాటి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరికీ అందుబాటులోకొచ్చింది. ఇది నిజంగా ఒక గొప్ప మార్పు. శతాబ్దాలుగా హిందూ యోగులు ఈ శ్వాస విజ్ఞానాన్ని వాళ్ల సాధనలో ఒక మూలస్తంభంలా చూశారు. ఎందుకలా? ఎందుకంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, శరీరం, మనసు, ఆత్మ అని మూడు స్థాయిలు. ఆ మూడింటినీ కలిపే ఒకే ఒక్క వారధి మన శ్వాస. సరే, ఇప్పటిదాకా మనం అపోహల నుంచి బయటపడి యోగి అంటే అసలు అర్థమేంటో తెలుసుకున్నాం. మరి ఈ మొత్తం చర్చ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటి? అసలైన నైపుణ్యం ఎక్కడ మొదలవుతుంది? ఇక్కడ మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాఠం ఒకటే. గొప్ప నైపుణ్యం సాధించాలంటే ఎప్పుడూ సంక్లిష్టమైన, కష్టమైన పనులతోనే మొదలుపెట్టాల్సిన అవసరం లేదు. నిజమైన నైపుణ్యం అత్యంత ప్రాథమికమైన, సరళమైన విషయంతోనే మొదలవుతుంది. ఆత్మనియంత్రణ లాంటి లోతైన ప్రయాణానికి పునాది కూడా మనందరి దగ్గర ఉన్న ఒక చాలా సాధారణమైన చర్యలోనే దాగి ఉంది. ఇది మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తోంది. ఆలోచించండి, మనం రోజుకి ఇరవై వేల సార్లకు పైగా చేసే ఒకే ఒక్క పని శ్వాసించడం. దాన్ని మనం నియంత్రించడం నేర్చుకుంటే ఏం జరగవచ్చు? స్వీయ నియంత్రణ అనే ఆ మహాసౌధానికి తాళంచెవి బహుశా మనం ఏమాత్రం పట్టించుకోకుండా నిరంతరం చేసే ఈ శ్వాసలోనే దాగి ఉందేమో. ఒకవేళ దాని గనక మనం అదుపు చేయగలిగితే ఇక సాధించలేనిదేముంటుంది?